తక్కువ సినిమాలలోనే యాక్ట్ చేసిన తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకున్న హీరోయిన్లలో ఆనంది కూడా ఒకరు. సాధారణంగా హీరోయిన్లు పెళ్లి తర్వాత షూటింగ్లకు దూరంగా ఉంటారు. ఒకవేళ సినిమాలలో యాక్ట్ చేసిన మెయిన్ రోల్స్ కాకుండా చాలా పద్ధతిగా ఉన్న రోల్స్ మాత్రమే చేసుకుంటూ వస్తారు. పెళ్లి తర్వాత రొమాంటిక్ సీన్స్ ఇంకా బోల్డ్ సీన్స్లో యాక్ట్ చేస్తే నెగిటివ్ కమెంట్లు వస్తాయని చాలామంది హీరోయిన్లు ఫీల్ అవుతూ ఉంటారు. అయితే మన ఆనంది మాత్రం పెళ్లి తర్వాత కూడా బోల్డ్ సీన్స్లో యాక్ట్ చేశారు. బోల్డ్ సీన్స్లో నటించడం గురించి ఆనంది మాట్లాడుతూ ఆ మూవీ మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అని, అందువల్లే ఆ సినిమాలో యాక్ట్ చేశానంటూ చెప్పుకొచ్చింది. ఆ సినిమాలో నటించాలని నా భర్తే నాకు ఎంకరేజ్ చేశాడంటూ చెప్పుకొచ్చింది. ఆనంది చెప్పిన ఆ మూవీ పేరు మంగై కాగా మున్నార్. చెన్నైకు ఒంటరిగా ప్రయాణం చేసిన ఓ యువతి ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొందనే కథతో స్టార్ట్ అవుతుంది. అయితే ఒక ఆడపిల్లను మగాడు చూసే కోణం గురించి ప్రస్తావిస్తూ ఈ సినిమాను తెరకెక్కించామంటూ మేకర్స్ చెప్పుకొచ్చారు. తాజాగా ఈ సినిమా నుంచి విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్కు మేకర్స్ నుంచి మంచి స్పందన అయితే వచ్చింది. బోల్డ్ సీన్స్, బోల్డ్ డైలాగ్స్ ఉండటంతో మొదట ఆ సినిమాను రిజెక్ట్ చేసిందట. కాకపోతే భర్త ఒక నటిలా ఆలోచించాలని చెప్పడంతో తన నిర్ణయాన్ని మార్చుకున్నారంటూ చెప్పుకొచ్చింది. భర్త ప్రోత్సాహం వల్లే మంగై సినిమాలో కంఫర్ట్గా నటించానని ఆమె చెప్పుకొచ్చింది. ఆనంది అసలు పేరు రక్షిత. తెలుగు అమ్మాయి అయినా తమిళ్లోనే బాగా పాపులర్ అయ్యింది. ఆమె భర్త పేరు సోక్రటీస్. అయితే తమిళ్లో కో డైరెక్టర్గా పనిచేశారు. ఇకపోతే తెలుగులోనే మన ఆనందికి మంచి పేరు వచ్చింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీ ఫేవరెట్ హీరో ఎవరో కమెంట్ చేయండి. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.